ఇది chandrababu naidu గారి జిల్లా అని చెప్పుకుంటున్నారు. కానీ chandrababu naidu గారు ఈ జిల్లాకు చేసింది శూన్యం. ఈరోజు అబద్ధాలు చెప్పి వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని అడ్డదారిన ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన రోజు నుంచి సూపర్ సిక్స్ చేస్తానని అవ్వటానికి ముందు చెప్పాడు. అయ్యాక super super cheating super cheating చేస్తున్నాడు. ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తున్నాడు. అతని మీద పోరాటం ఈ చిత్తూరు గడ్డ మీద కరుణాకరన్న సారథ్యంలోనే స్టార్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన పార్టీకి పోరాటాలు చేయడం కొత్త కాదు. జగనన్న ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎలాంటి సంక్షోభాలను ఎదుర్కొని పోరాటాలు చేసి ప్రజలకి అండగా నిలబడ్డారో మనందరికీ తెలుసు. అలాగే కరుణాకర్ రెడ్డి గారు విద్యార్థి దశ నుంచే పోరాటాలు చేసిన వ్యక్తి కాబట్టి అలాంటి పోరాట పటిమ ఉన్న కరుణాకర్ అన్నకి మనం అందరం నిలబడి ఈ జిల్లాలో ఎవరికే కష్టం వచ్చినా మేమున్నాము అంటూ మనం అందరం బయలుదేరాలి. ఈ కూటమి ప్రభుత్వం మెడలు వంచాలి, కార్యకర్తల్ని కాపాడుకోవాలి, ప్రజల్ని కాపాడుకోవాలని కూడా అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఎవరిని అడిగినా ఒకటే చెప్తున్నారు, ఆవి పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాము, ఈ chandrababu naidu ముఖ్యమంత్రిని చేసుకొని, ఈ పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎం చేసుకొని అంటున్నారు. ఎందుకంటే అతను చెప్పిన అబద్ధాలన్నీ విని నమ్మారు. మనం ఓడిపోయింది తప్పుడు పనులు చేసి కాదు, తప్పుడు ప్రచారాల వల్ల. ఈ chandrababu naidu పవన్ కళ్యాణ్ చేసిన తప్పుడు ప్రచారాలు నమ్మి వాళ్ళు ఏదో చేస్తారని ప్రజలు అండగా నిలబడ్డారు. కానీ ఈరోజు అర్థమవుతుంది, chandrababu naidu చెప్పిన ఉచితం ఎలాగైతే మైసూరు బజ్జీలో మైసూరు ఉండదో, హైదరాబాదు బిర్యానీలో హైదరాబాద్ ఉండదో, chandrababu naidu చెప్పే ఉచితంలో ఉచితం అనేది ఉండదు అనేది అందరికీ కూడా అర్థమవుతున్న విషయం.